మీరు స్నానం చేస్తున్నప్పుడు గంగే, ఈ శ్లోకం కూడా నోటికి రావాలి అందరికీ. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. మాకు ఒక అతిథి గృహం ఇచ్చారు ఇక్కడ, కల్పన అనే పేరుతో ఇచ్చారు ఆ అతిథి గృహం. అక్కడ అన్ని పేర్లు కావేరి, కృష్ణ అని ఇలా పేర్లన్నీ నదుల పేర్లు ఉన్నాయి. అంటే ఏ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, ఏ దేశంలోనూ నదులను దేవతలుగా పూజించరు. అది భారతదేశంలో ఉన్నది గొప్పతనం. అంటే జలాన్ని దేవతగా పూజించటం అన్నది భారతీయుల యొక్క గొప్పతనం. ఒక చెట్టును దేవతగా పూజించడం భారతీయుల యొక్క గొప్పతనం. రావి చెట్టు, వేప చెట్టు, ఏ చెట్టునైనా దేవుడిగా పూజిస్తాడు వీడు భారతీయుడు గొప్పవాడు. పర్వతము, కొండ ఉంది, కొండను దేవుడిగా ఎవరైనా చూస్తాడా? చూస్తాడు. రాయిని దేవుడిగా ఎవరైనా చూస్తాడా? చూస్తాడు. మనిషిని దేవుడిగా ఎవరైనా చూస్తాడా? చూస్తాడు. వాడే భారతీయుడు. భారతీయుడికి ఇంత విజ్ఞానం ఉన్నది. ప్రపంచానికంతా భారతదేశమే జ్ఞానం ఇస్తున్నది, ఇచ్చినది, ఇస్తున్నది, ఇస్తుంది. అందుకని మోడీ గారు నినాదం తీసుకున్నారు, విశ్వగురు అన్నాడు. ఎప్పటికీ విశ్వగురువే భారతదేశం. ఇవాళ రష్యా లాంటి దేశాలన్నీ కూడా భారతదేశాన్ని అనుసరిస్తూ ఉన్నాయి. ప్రపంచమంతా కూడా హైందవ ధర్మాన్ని స్వీకరిస్తూ ఉన్నది. హైందవ ధర్మం అంటే ఏదో ఎవడో ఒకటిది కాదు, ఇది అందరిది. మనిషి అయి పుట్టిన ప్రతివాడికి హైందవ ధర్మమే. వాడు ఎలా బతకాలో, ఎలా గొప్పవాడు కావాలో, వాడి శరీరం ఎలా శుచిగా ఉండాలో, నీకేం పాపం లేదురా అన్నాడు. దేహో దేవాలయము అన్నాడు. నీ దేహమే దేవాలయమురా అన్నాడు. ఇలా ఎవడు అనలేదు. నువ్వు పాపాత్ముడిరా అన్నాడు. ఒరే పాపమే లేదురా, పుణ్యమే మొత్తం దేవాలయం దేహం అన్నాడు. అలా చెప్పిన వాడు భారతీయుడు. అదే సనాతన ధర్మం. ప్రపంచంలో ప్రతి పదార్థాన్ని, ప్రతి జీవరాశిని గొప్పగా చూసిన వాడు భారతీయుడు. అద్భుతంగా చూశాడు, ఆహా అన్నాడు, ఓహో అన్నాడు, గొప్పగా దాన్ని కీర్తించాడు, దాన్ని భావించాడు, దాన్ని అనుభవించాడు. వాడే భారతీయుడు. అందువల్ల ప్రతి తత్వములోనూ దైవ లక్షణం ఉన్నది. ఒక చీమ, ఉదయాన్నే అమ్మగారు బియ్య పిండితో ముగ్గు వేస్తారు ఇంటి ముందు, కల్లాపు జల్లి. ఈ రోజుల్లో చేస్తున్నారు లేదో, అంటే ముగ్గు పిండ్ల వెంట పడినాము కాకుండా శుద్ధ ముక్కలతో వేస్తాము అన్ని మారిపోయాయి. కానీ నిజానికి ఏం చేయాలంటే బియ్యపు పిండితో వేయాలి. వేస్తే చీమలకు, చిన్న చిన్న అల్పమైన ప్రాణులకు ఆహారం.
చూసారా ఎంత ధర్మమో. ఆ ముగ్గు నీకేమో మంగళకరం, దేవతలు వస్తారు ముగ్గులు వేస్తే. ముగ్గు లేని ఇంట్లో రాక్షసులు వస్తారు. ముగ్గు లేకుండా ఉందనుకోండి ఇల్లు, అది రాక్షస నిలయం అవుతుంది. నూనె లేని తలలాగా, పూలు పెట్టని తలలాగా. ఇప్పుడు పూలు ఎవరు పెడతారు? షాంపూలే అన్ని. పూలు పెట్టకూడదు, మారిపోయింది ప్రపంచం. అంటే మీరందరూ పెట్టరని కాదు, ఏదో పనుల మీద హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నూనెలు పోయాలి, పువ్వులు పెట్టాలి, మంగళకరము. పువ్వులు ఎక్కడుంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. నూనె ఎక్కడ తైలము ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. జలే స్థలే తైలే అని అన్నాడు. లక్ష్మీ స్థానములు ఇవన్నీ కూడా. అందువల్ల మహాలక్ష్మీదేవి ఎక్కడ కొలువై ఉంటుందంటే ఇక్కడ అన్నాడు. నువ్వు ముగ్గు వేస్తే గొప్ప. మామిడి తోరణం కడతారు ఇంటికి పండుగ. ఏమిటి మామిడాకుకు? అందరూ ప్రతిదీ సైన్స్, సైన్స్ గొప్పదే, కానీ నీకున్న ధార్మికమైన సెన్స్ కూడా గొప్పదే. నువ్వేం తక్కువ వాడివి కాదు. సైన్సు రెండు సమానముగా జ్ఞానము విజ్ఞానము నడుస్తున్నాయి. ఒకవైపే లొంగిపోవద్దు, వంగిపోవద్దు. మీ ధర్మం చాలా ధర్మంలో ఇవన్నీ చెప్పాడు. మామిడాకును ఎందుకు ఇంటికి మంగళ తోరణం కడతారు? మామిడాకు పగలు రాత్రి ఎప్పుడు కూడా నీకు ప్రాణవాయువును అంటే ఆక్సిజన్ ఇస్తూ ఉంటుంది ఎప్పుడు. దాని గొప్పతనం అది. అందుకని ప్రాణవాయు ప్రసారం అన్నమాట అది మామిడాకు. అది వాడదు తొందరగా, కొన్ని రోజులు పడుతుంది వాడడానికి. అంటే ఆ పచ్చదనము నీ జీవితం అలా పచ్చగా ఉండాలి అని సంకేతము. ఇలా ప్రతి అంశములో మహాగణాధిపతి అనుగ్రహమే మనకు కనపడుతుంది. మనం చూడాలి, మనం కన్ను పెట్టుకుని గమనించాలి.
Please subscribe to our YouTube channel. Like and share this video.